వస్తాను వస్తాను వస్తాను, చేద్దాం.
బాబు నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు మిమ్మల్ని సలహా చూస్తాడు, ధర్మం చేయండి బాబు.
అలాగే నుండవే, అలాగే చేద్దాం, దానికే ఉంది.
బాబా బాబా
నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా, ఆ రోజు అడగకుండానే నన్ను ఎందుకు పంపమన్నాను ఫీల్ అయ్యావు కదా. దున్నపోతలా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars. ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా. అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
బాబా ధర్మం.
చి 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 చి. రేయ్ ఏంట్రా ఏంటా పొగరు, నా పక్కన వచ్చి కూర్చున్నావు ఏంటి?
ఏయ్, ఇప్పుడు నేను ముష్టివాణి కాదు, డ్యూటీ దిగాను. I'm customer తీసుకోవట్లేను.
సర్లే, ఏదో మనకెందుకైనా టీ చెప్పరా.
ఓ హాలీ చెప్పరా. ఏంటి ఆ లుక్ ఇచ్చావు? నీలాంటి అడ్డం వాళ్ళ దగ్గర అడుకుంటాను కానీ అడ్డమైన తిండి తిన్ను. హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను. ఏంట్రా ఇందాకేంటి అలా అరుస్తున్నావు? రివెంజా? నేను ఎవరో తెలుసా? సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ని. మాఫియా తెలుసు కదా, మాది ముష్టియా. ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు front to back.
Hello.
Ray Arabic teacher వచ్చింది చూడు.
అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా.
Hi Shruti, come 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 here.
ఏయ్, నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా?
Shut up. You know who is she? She is my girlfriend. Hi.
Hi.
ఇంకా లాభం లేదురా, పిలుస్తుంది చూడు.
Hi, can I come there?
ఏయ్, నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? అబ్బా కూర్చో కూర్చో.
హాయ్, చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారా?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti. మీరు?
Pandu.
Nice name. See you later.
Auto. ఆ కేసు షీట్ తీసురా. ఏం జరిగింది?
చిన్న గొడవ అయింది. ఒకటి కత్తితో.
కట్టా? ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అన్నయ్య, బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు. ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాకేదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా? హ్మ్. మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక.
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
హ్మ్, పని పాట లేని పోకిరి అనుకుంటా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
హ్మ్. ఎందుకలా?
Self employment.
Self employment.
ఈడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా, ఖచ్చితంగా మంచోడని అయితే కాదు. ఎలా?
సార్ వస్తున్నారు.
నమస్కారం.
మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా.
మూర్తి, ఆ పాయింట్ నోట్ చేసుకో.
అలాగే సార్.
అయ్యా, మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది, ఆపరేషన్ చేయించాలి.
చెప్పండి.
సార్, మేము టీటీవీ నుంచి సార్.
రారా.
అడగనా సార్? అంజే అంజే.
బాలరెడ్డిని చంపింది నేనే.
ఎందుకు చంపారు?
పాత కక్షలు, వాడికి నాకు పడదు, అందుకనే చంపేశా.
మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్?
ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా.
ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే?
<laughs> ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది? మొన్న వాడిని చంపా, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఏం పీకారు? నేను అనుకున్నది చేస్తా, అప్పటి వరకు ఏ పోలీసోడు.
హంతకుడు పబ్లిక్ గా టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు. దీనికి మీరేమంటారు? వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్?
మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? క్రిమినల్స్ని, టెర్రరిస్టులని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలో మీకు తెలుసు. వీరప్పన్ని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ చేస్తారు మీరు. మధుసూదన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూదన ఇంటర్వ్యూ తెస్తారు.
మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం, ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే. మీరే కాదు, ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా పట్టుకునేది మేమే. మేము పట్టుకున్నప్పుడు చెప్తాం. బయలుదేరండి.
ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి?
చెక్ చేయండి.
సార్.
ఎవరు సార్?
రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి.
ఎందుకు?
ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అర్థం కాలా?
మీరేం మాట్లాడుతున్నారు సార్? అసలు ఏమనుకుంటున్నారు? మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు. ఈ ఇల్లు అలాంటి కాదు సార్.
ఈ ఫోటోలో ఉన్నది ఎవరు?
మా అక్క.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా అక్క, అమ్మ.
నాన్న లేడా?
మా నాన్న చచ్చిపోయారు.
ఇంటికి ఎవరెవరు వచ్చి వెళ్తుంటారు?
ఎవరు రారు.
పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు. వాడు ఎప్పుడైనా వస్తుంటాడా?
అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు. ఇప్పుడు మీరు వచ్చారు.
ఏయ్ రారా, కూర్చో. పాపం నీ మొగుడు పోయాడంట కదా, పిల్లల్ని ఎలా పెంచుతున్నావు?
నా కూతురు జాబ్ చేస్తుంది.
బాగా సంపాదిస్తోందా? ఏది నీ కూతురు?
ఇంకా రాలేదు.
పొద్దునే వస్తుందా? ఏ ఏ ఏడవకు ఏడవకు ఏడవకు. బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్ళించేస్తావు కదా. నువ్వు కూడా అందంగానే ఉన్నావు. చిన్న వయసులోనే మొగుడు పోయాడన్నా. ఒకసారి నీ కూతురుతో మాట్లాడు, మీకేం లోటు రాకుండా చూసుకుంటాను. నాలాంటోడు ఫుల్ సెక్యూరిటీ. ఏంటి, నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు. లేదనుకో కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది. ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి.
నమస్కారం సార్.
నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది?
లేదు సార్, నేను కాదు సార్.
పైనుండి అంకుల్ నువ్వేనా?
అంకుల్ కాదు సార్, బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి.
వాచ్మెన్ అలా
వాచ్మెన్వి. ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు. ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి.
అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
కనుక్కో, స్టేషన్కొచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి.
అలాగే సార్.
కనుక్కోవాలా? స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా?
ఎక్కడుంటాడమ్మా వాడు?
ఇక్కడే ఉంటాడు బాబు.
ఏం చేస్తున్నారా? ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా? ఆ రెండో నెంబర్ టేబుల్లో బిల్లు నేనే.
అన్నయ్య, ఇక్కడ ఓనర్ ఎవడు?
ఏ
ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట, పార్వతమ్మను మర్చిపోయావంట.
ఎవరు చెప్పారు? భారతమ్మా? ఏ భారతమ్మా? కొడతామంటే బాబు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది, నాకు రెండు లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కొంపతీసి ఆవిడ.
నా కొడుకు షర్టు కొనాలి.
నీ
నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా?
కొన్ని తీసుకోవాలి sir.
ఇదిగా పై నుంచి కింద దాకా
Then go ahead, I will join.
Okay, yeah.
ఒకటే ఉంటది నరం, దాన్ని పట్టుకెళ్ళిపోతా.
మా నాన్న వస్తున్నాడు రా.
ముసలి దానికి దమ్కి ఇచ్చావంటేంట్రా?
రే పండు, నాన్న రా.
ఇందా పట్టు, కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
రే రే నాన్న,
రే, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫ్రెండ్తో మాట్లాడుతున్నా నాన్న.
ఓ, ఇలాగే నా ఫ్రెండ్తో మాట్లాడేది?
ఏ నాన్న, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా?
వీళ్ళు నీ ఫ్రెండ్సా?
ఎరా ఏంటి నాన్న ఎప్పుడు నా మీద అనుమానం?
సాయంత్రం రెండు లక్షలు పంపించే,
సాయంకాలం దగ్గర గంటలు పంపించేస్తాను.
పైన పది ఇప్పుడు ఇచ్చే.
పైన పదేటి
ఏం వా దొంగ
ఇప్పుడే ఇచ్చేస్తాను. ఇదిగా
thanks రా,
ముసలాం సంగతి చూడు.
రే రే అజయ్,
ఉంటానా?
వస్తానమ్మా.
ఏంటిది?
ఏంటి?
వెళ్ళండి.
హే, what is this? డబ్బులు ఇచ్చావేంటి?
ఫ్రెండ్షిప్ సార్, ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, కాస్ట్లీ ఫ్రెండ్షిప్.